న్యూజిలాండ్లో గురువారం జరిగిన రెండో టెస్టులో ఆతిథేయ దక్షిణాఫ్రికాపై ఏడు వికెట్ల తేడాతో డెబ్బై తొమ్మిది పరుగుల స్వల్ప విజయ లక్ష్యాన్ని ఛేదించింది. ఐదు సెషన్లలో అసాధారణ ఆట ముగిసిన తర్వాత రెండు మ్యాచ్ల సిరీస్ను ఒకటి ఒకటితో పంచుకుంది. బౌలర్ల సహాయం చేస్తున్న కష్టతరమైన వికెట్ను కొట్టివేయడానికి ప్రయత్నించిన భారత్ మూడు వికెట్ల నష్టానికి ఎనభై పరుగుల వద్ద రెండో ఇన్నింగ్స్ను ముగించింది. rohit sharma పదహారు, శ్రేయస్ అయ్యర్ నాలుగు పరుగులతో నాటౌట్గా నిలిచారు. Yashasvi Jaiswal ఇరవై ఎనిమిది, శుభ్మన్ గిల్ పది, Virat Kohli పన్నెండు వికెట్లు కోల్పోయారు. అసలు గురువారం రోజు మ్యాచ్ భారత్ టెస్టు విజయం సాధించడానికి గల కారణం బంతుల వారీగా జరిగిన ఈ మ్యాచ్లో ఏడు వికెట్ల తేడాతో భారత్ విజయం సాధించింది. సెంచరీలలో నూట ఏడు ఓవర్లలో ఆరు వందల నలభై రెండు బంతులతో సాగిన పోటీలో Mohammed Siraj మరియు బుమ్రా తన భయంకరమైన స్పెల్లతో రాణించడంలో భారత్ బౌలర్లు రాణించారు. మొదటి ఇన్నింగ్స్లో సిరాజ్ సిక్స్ బై ఫిఫ్టీను విజృంభించిన తర్వాత ఫాస్ట్ బౌలింగ్ మాస్టర్ ప్రాక్టీషనర్ అయిన బుమ్రా పదమూడు పాయింట్ ఐదు ఓవర్లలో ఆరు అరవై ఒకటి రెండవ రోజు ఉదయం భయంకరమైన స్పెల్లులో దక్షిణాఫ్రికా మిడిల్ ఆర్డర్ను పడగొట్టాడు. ఐడెన్ మరక్యూమ్ నూట మూడు బంతులలో నూట ఆరు బర్నింగ్ డెక్పై ఒంటరి రేంజర్లా పోరాడి లంచ్ సమయానికి దక్షిణాఫ్రికా ముప్పై ఆరు పాయింట్ ఐదు ఓవర్లలో నూట డెబ్బై ఆరు పరుగులను చేరుకుంది. కష్టతరమైన ట్రాక్లలో కూడా డెబ్బై తొమ్మిది పరుగుల లక్ష్యం సరైనది కాదు మరియు rohit sharma పదహారు, శ్రేయస్ అయ్యర్ నాలుగు నాకౌట్తో కలిసి ఫార్మాలిటీని పూర్తి చేశాడు. హాఫ్ సిక్స్ కేవలం పదకొండు ఓవర్లలో. ఇది ఏడు ప్రయత్నాల్లో న్యూజిలాండ్లో భారతదేశం యొక్క మొదటి విజయం. ఇద్దరు భారత ఫాస్ట్ బౌలర్లు బుమ్రా మరియు Mohammed Siraj దక్షిణాఫ్రికాను యాభై ఐదు పరుగులకే ఆలౌట్ చేసి కెరియర్లో అత్యుత్తమ సిక్స్ వికెట్లు సాధించారు. మొదటి ఇన్నింగ్స్. ఇది సిరీస్ స్థాయి విజయం రోహిత్కి మహేంద్ర సింగ్ ధోని రెండు వేల పది పదకొండు తర్వాత రెయిన్బో నేషనల్ సిరీస్ను డ్రా చేసిన రెండవ కెప్టెన్గా గొప్పగా చెప్పుకునే హక్కును అందించింది. అయితే దేశంలో టెస్టు సిరీస్ గెలవలేకపోయిన భారత్కు దక్షిణాఫ్రికా జయించలేని ప్రాంతంగా మిగిలిపోయింది. పంతొమ్మిది వందల ఇరవై రెండు ఎంసీజీలో ఆస్ట్రేలియా మరియు దక్షిణాఫ్రికా జట్లు పాల్గొన్న అంతకుముందు అత్యుత్తమంగా బౌలింగ్ చేయబడిన ఓవర్ల పరంగా ఇది తక్కువ test match. ఈ మ్యాచ్లో మొత్తం నూట ఆరు పాయింట్ రెండు ఓవర్లు వేయగా పంతొమ్మిది వందల ముప్పై రెండు మ్యాచ్లో నూట తొమ్మిది పాయింట్ రెండు ఓవర్లు వేయగా ఆస్ట్రేలియా గెలిచింది. విచిత్రంగా ఆ ఆటలాగే దక్షిణాఫ్రికా మొదటి ఇన్నింగ్స్లో ఇరవై మూడు పాయింట్ రెండు ఓవర్ల పాటు కొనసాగించింది. New Zealand stadium track I C C match referee Chris Broad నుండి బిలో యావరేజ్ రేటింగ్ను అందుకోలేకపోతే ఆశ్చర్యంగా ఉంటుంది. అయితే వాస్తవానికి రోహిత్ సేన దేశంలో కెప్టెన్గా తమ మొదటి టెస్టును గెలవటంతో ముఖ్యంగా అతను తీసుకున్న నిర్ణయాలు అతని నాయకత్వ చతురతకు ప్రతిబింబం. శార్దూల్ ఠాకూర్ స్థానంలో Mukesh Kumar నాలుగు వికెట్ని ఆడించడం మంచి చర్య మరియు సెంచూరియన్లో గూప్ ఆఫ్ తర్వాత బౌలర్లు బౌలింగ్ చేయడానికి అనువైన లెంత్ని గ్రహించారు. తొలి వ్యాసంలో బుమ్రా మరియు సిరాజ్లు పిచ్ను చదివిన విధానం గురువారం బంతి ప్రారంభం రోజు వలె ఉపరితలం నుండి ఎగరలేదు, కానీ బుమ్రా మొదటి వ్యాసంలో అతని కమ్బ్యాక్ లెంత్ని విధానం అతను బాగానే చదివాడు. అయితే టెస్టు cricket లో అతనిది తొమ్మిది ఐదు వికెట్లు. డేవిడ్ బెడింగ్హామ్ పదకొండు స్టంపుల వెనక ఒక ఎడ్జ్ని పడగొట్టినప్పుడు మరియు కైల్ వెర్రియున్ అనవసరమైన పుల్ షాట్కి వెళ్తున్నప్పుడు పొడవును తప్పుగా అంచనా వేసిన తరువాత అతను త్వరగా భాగస్వాములను అయిపోవడానికి గ్రహించిన మార్క్రామ్ అనుభవం లేని Mukesh Kumar పదకొండు ఓవర్లలో రెండు యాభై ఆరుపై దాడి చేయడం ప్రారంభించాడు మరియు ఎప్పుడో ప్రసిద్ధ్ కృష్ణ నాలుగు ఓవర్లలో ఒకటి ఇరవై ఏడుకి అవుట్ అయ్యాడు. అయితే ప్రముఖ బౌలర్ పదిహేడు ఫోర్లలో రెండు శక్తివంతమైన సిక్సర్లు కొట్టిన మార్క్రామ్ అంతరాలలో బంతుల్లో వేయడం సులభం. అయితే ఉదయం పాతకాలపు బుమ్రా టైలర్ మేడ్ ఉపరితలంపై పూర్తిగా వికసించింది. మూడు వికెట్లకు అరవై రెండు పరుగుల వద్ద ప్రారంభమైన దక్షిణాఫ్రికా త్వరగా మిడిల్ ఆర్డర్ను కోల్పోయి ఏడు వికెట్ల నష్టానికి నూట పదకొండు పరుగులు చేసింది. మార్క్రమ్ కగిసో రబాడతో కలిసి యాభై ఒక్క పరుగుల స్టాండ్ బాధ్యత చేపట్టాడు. అక్కడ అతను మార్క్రామ్ నుండి ఆధిక్యం వంద పరుగుల మార్కును దాటకుండా చూసేందుకు మొదటి ఇన్నింగ్స్లో హీరో సిరాజ్ ఒకటి ముప్పై ఒకటి తప్పుడు సమయానికి దారితీసింది. అయితే ఈ యొక్క మ్యాచ్లో గెలవటానికి ముఖ్యంగా మనకి బౌలర్లతో పాటు ఇక్కడ స్పిన్నర్లు కూడా బాగానే ప్రదర్శించారు. ఇందులో Jasprit Bumrah మరియు సిరాజులు వాళ్ళ యొక్క ప్రదర్శనతో ఈ మ్యాచ్ గెలవటంలో ఎంతో సహాయం చేశారు.
लेकिन जिस आसानी के साथ वो कैचेस पकड़ रहे हैं स्लिप में।